తాళపత్ర గ్రంథం అంటే ఈ అగస్త్య మహర్షులు ఐదు వేల సంవత్సరం ముందు ఈ తాళపత్ర గ్రంథములు రాసి ఉంచేశారు. ఈ తాళపత్ర గ్రంథములు అందరికీ ఎందుకు దొరకదు? ఫస్ట్ వాళ్ళ క్వశ్చన్ ఎందుకంటే అందరికీ ఎందుకు దొరకదు అంటే కొన్ని తాళపత్ర గ్రంథాలు అనేది పోయింది పీరియడ్స్ అదే అప్పుడు కాలంలో కొన్ని తాళపత్ర గ్రంథాలు అనేది పోయింది.
హ్మ్.
అప్పుడు కొన్ని తాళపత్రమే మిగిలి ఉంటాయి, కొన్ని తాళపత్రం మిగిలి ఉంటుంది కాబట్టి అందుకే కొంతమందికి దొరకదు,
హ్మ్. ఆహా!
అందుకే కొంతమందికి దొరకలేకపోతుంది. కానీ ఎందుకు ఫస్ట్ దొరకడానికి ఇంకొక కారణాలు కూడా ఉంటుంది. ఫస్ట్ మనకు దేవుడు అనుగ్రహం, దేవుడు ప్రార్థన ఒకటి కావాలి.
హ్మ్. ఆ!
అప్పుడు ఎవరు ఒక్కరు వేలుముద్ర ఇస్తున్నారో ఆ వేలుముద్రకి సంబంధపడిన తాళపత్ర గ్రంథాలను కరెక్ట్గా దొరకాలి.
హ్మ్.
అంటే ఏం కరెక్ట్గా దొరకాలి? ఇప్పుడు మగవాళ్ళకైతే వాళ్ళు గుడి చేయి బొరటన వేలుముద్ర, ఆడవాళ్ళకైతే ఎడమ చేయి బొరటన వేలుముద్ర దూరంగానే వాళ్ళ జీవిత చరిత్ర భవిష్యత్తు వివరాలు అన్నీ తెలుసుకోవచ్చు.
అవును. ఒక్క వేలి ముద్రతోనే.
ఒక వేలుముద్రతోటి ఏం అవసరం లేదు.
హస్త సాముద్రికం అక్కర్లేదు. ఆ!
ఎందుకంటే ఇది ముఖం చూసి చేయి చూసి చెప్పడం శాస్త్రం కాదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు రాసినప్పుడే తాళపత్ర గ్రంథములు ఋషులు రాసినప్పుడు తాళపత్ర గ్రంథములు ఎలా రాసి అంటే వేలుముద్ర ఒకటి ఉంటే చాలు, ఒక మనిషియోడ వేలు అంటే బ్రొడ్డన వేలుముద్ర ఒకటి ఉంటే చాలు, దాని ప్రకారం వాళ్ళ లైఫ్ తెలుసుకోవచ్చు.
హ్మ్.